హలో అండి, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా అటుకులతో లెస్ ఆయిల్ పట్టీస్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. కప్పు అటుకులను జాలిగరిటలో వేసి నీళ్లు చల్లి 5 నిమిషాలు అలానే ఉంచితే అటుకులు మెత్తబడతాయి. వీటిని మిక్సింగ్ బౌల్లో వేసి అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, అవసరమైతే కాస్త నీళ్లు కలిపి పావుగంట నాననివ్వాలి. తరువాత అర స్పూను తురిమిన అల్లం, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, అరకప్పు క్యాబేజీ తరుగు, ఉల్లి తరుగు, పావు కప్పు క్యారెట్ తురుము, స్పూను ఉప్పు, కారం వేసి వెజ్జీస్ అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా కలిపి చిన్న పిండి ముద్ద తీసుకొని పీస్లా ఒత్తుకొని పక్కనుంచాలి. పాన్లో 2-3 స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక పట్టీస్ను ఉంచి మంటను మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాలనివ్వాలి. తరువాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కారప్పొడి చల్లి పిల్లలకు అందించండి. చట్నీ కూడా అవసరం లేదు, వేడి వేడిగా కమ్మగా ఉంటాయి.